అందరికీ నమస్కారం. నేను మీ ROJANETHA, జాతీయ అధ్యక్షురాలు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం, ఆర్ఎన్ టీవీ. ఇక్కడ చైర్మన్ గారు ఉన్నారు, పూజారి గారు ఉన్నారు. ఇవాళ రంగరంగ కమిటీ సభ్యులు, టెంపుల్ కమిటీ సభ్యులు చైర్మన్ గారు ఉన్నారు. ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలో బోనాలు జరుగుతూ ఉంటాయి. మరి వారి మాటల్లోనే ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. వారి మాటల్లోనే విందాం. ఈ ఈ ఈ సంవత్సరం ఆషాఢ మాసం బోనాలు ఎట్లా జరిగాయి, భక్తులు ఏ రకంగా వచ్చారు, వాళ్ళు భక్తులకి ఏ రకంగా సేవలు అందించారు, పోయినసారికి ఈసారికి తేడా ఏంటి అనేది వాళ్ళ మాటలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అందరికీ నమస్కారం. అందరికీ బోనాలు శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా మేము ఇక్కడ శ్రీ నల్లపోచమ్మ టెంపుల్ దేవాలయం స్ట్రీట్ నెంబర్ సిక్స్ తార్నాక నుంచి మా చే నేను చైర్మన్గా, మా మొత్తం కమిటీ సభ్యులుగా మేమందరం కూడా దాదాపు గత పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అయితే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా, ఇంకా వైభవంగా జరిగింది. అంటే అధిక సంఖ్యలో పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా ఎక్కువ సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. సో అది అలానే ఎవ్రీ ఇయర్ కూడా మా ఆషాఢ మాసంలో ప్రతి నాలుగు వారాలు ప్రతి ఆషాఢ మాసంలో వస్తాయి శుక్రవారాలు. ప్రతి శుక్రవారం ఫస్ట్ శుక్రవారం పూలతో అలంకరణ జరుగుతుంది, రెండో శుక్రవారం ఫ్రూట్స్ తోటి జరుగుతుంది, మూడో శుక్రవారం డ్రై ఫ్రూట్స్ తోటి జరుగుతుంది, నాలుగో శుక్రవారం స్వీట్స్ తోటి జరుగుతుంది. స్వీట్స్ అనంతరం రెండో రోజే బోనాల పండుగ రావడం, ఆ పండుగ రోజు శాకాంబరి అవతారం అనేది మా అమ్మవారికి ప్రత్యేకంగా అన్నాడు. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు, అంటే పెద్దవాళ్ళు కానీ మా ఏమంటారు గెస్ట్ కానీ ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఆనందపడి ఇలా ఇలాంటి టెంపుల్ మేము ఎప్పుడు చూడలేదు, నీట్నెస్ అని కూడా. అంటే ఇది మేము చెప్పుకోవడం అనేది కాదు, ప్రతి వాళ్ళు చెప్పింది మీకు మీకు చెప్తున్నాం మేము.
అవును, నేను కూడా చూశాను. నేను అసలు జస్ట్ నార్మల్గా రావడానికి రావడం జరిగింది. నేను ఒక భక్తురాలిగా వచ్చాను. అప్పటి నుంచి వీళ్ళని గమనిస్తున్నాను. చక్కగా నీట్గా టెంపుల్ని వాళ్ళకు వాళ్ళే ఎవరైనా వర్కర్స్ని పెట్టుకొని చూ చేస్తూ ఉంటారు ఇక్కడ అంతా కూడా సర్వీస్ కానీ సేవలు కానీ. కానీ కమిటీ సభ్యులే, నేను ఆశ్చర్యపోయాను. ఎవరు అంటే చైర్మన్ గారు ప్లస్ మా కమిటీ సభ్యులు అని చెప్తున్నారు. వాళ్ళకు వాళ్ళు చక్కగా నీట్గా చిన్న టెంపుల్ అయినా చాలా చక్కగా కళ్ళకి ప్లస్ కాంతివంతంగా ప్లస్ ఎంతో అద్భుతంగా ఎంతో చక్కగా కనుల విందుగా అనిపించింది నాకు. అందుకే నేను ముగ్ధురాలనై ఇక్కడే కూర్చొని వీళ్ళని అడగడం జరిగింది. మీరు ఈ టెంపుల్ స్థాపించడానికి అసలు గల కారణం ఏంటి, ఎందుకు మీకు స్థాపించాలనిపించింది?
ఇది దాదాపు నాలుగు శతాబ్దాల నుంచి మా పూర్వీకులు, అంటే మా నాన్నగారు కానీ మా మామగారు కానీ వీళ్ళ నాన్నగారు వీళ్ళ నాన్నగారు కానీ వీళ్ళందరు నాన్నగారు, యాక్చువల్లీ వీళ్ళ నాన్నగారు వీళ్ళ నాన్నగారే కన్స్ట్రక్షన్ చేశారు పాత పాత టెంపుల్. సో అంటే అప్పుడు ఏదో మాకంటే మేము బోనాలు చేసుకోవాలంటే చాలా దూరం వెళ్తున్నాం అని చెప్పేసి మా పూర్వీకులు ఇక్కడ స్థాపించడం జరిగింది. సో దాదాపు ఒక మూడు శతాబ్దాల వరకు, అంటే ముప్పై సంవత్సరాల వరకు అందరం కూడా మేము కూడా ప్రయత్నించాము. అంటే మేము కూడా చిన్నగా ఉండే చేద్దాము చేద్దామని ప్రతిరోజు కూడా అనుకుంటున్నాము. కానీ భగవంతుడు అమ్మవారు ఒకరోజు కరుణించేసి అమ్మవారు చెప్పింది, ఈరోజు మీరు ప్రారంభించండి అని చెప్పేసి చెప్పారు. అది కూడా చెప్తాను. ఆగస్టు నైన్టీన్త్ టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేము పాత టెంపుల్ని నిర్మానుష్యం చేసి మళ్ళా పునర్గా మళ్ళా ఏమంటారు శంకుస్థాపనతో పాటు మళ్ళా స్టార్ట్ చేశాం. ఇది చేసిన మా గురువుగారు శ్రీ వేదాంత నరసింహమూర్తి గారు, అతను అతనికి మేము ఆల్రెడీ కృతజ్ఞతలు ఉన్నాం అందరం కూడా. మేము ఇంకోటి విషయం చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా అందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క డిఫరెంట్ ప్రొఫెషన్స్ ఉన్నాం. నేను చైర్మన్గా, ఈయన శ్రీనివాస్ గారు అడ్ అడ్వైజర్గా, అడ్వకేట్ లక్ష్మణ్ నేను ఎంప్లాయ్, శ్రీనివాస్ ఎల్ఐసి ఎల్ఐసిలో జాబ్ చేస్తారు, రవీందర్ ఎలక్ట్రీషియన్, ఇప్పుడు మా అయ్యగారు నిరంజన్ పాండే గారు. సో అంటే ఇలా అని కాకుండా ఇంకా మా ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మా ఇంకా వేరే కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారు. అందరు కూడా ఇవాళ కొద్దిమంది రాలేకపోయారు, వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు. అంటే మాకు ఒకటి ఏంది, మేము కూర్చొని ఇక్కడ నిర్ణయించుకున్నాం ఫస్ట్ మేము ఇక్కడ ఎలా చేయాలి, ఎందుకు అంటే ఎందుకు చేయాలి అనేది ఇక్కడ ఒకటి. ఇంకోటి ప్రధానమైన చెప్తాను, అన్ని గ్రామ దేవతల్లో ప్రతి చోట కూడా ఏమంటారు ఇది మనం కోయడం జరుగుతుంది, బలి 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 చేస్తారు బలి చేస్తారు ప్లస్ మళ్ళా ఏమంటారు మందు అవన్నీ కూడా ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం ఆ కార్యక్రమం లేనే లేదు. గత జంతు బలిదానం నిషేధం ఇక్కడ.
జంతువుల బలిదానం బలిదానం ఉమ్. ఓకే.
ఎందుకంటే ఇక్కడ అన్నీ కూడా యంత్రంతో ప్రతిష్టాపన చేశాము. ప్రతిదీ కూడా అంటే శ్రీ యంత్రం కూడా ఉన్నది. మా పాత అమ్మవారు అక్కడ కింద ఉన్నారు, యాక్చువల్లీ మూల విరాట్ అమ్మవారే.
ఉమ్.
దాని తర్వాత మేము ఇప్పుడు విగ్రహ ప్రతిష్టాపన ఇక్కడ చేసాం.
ఉమ్.
సో ఇవన్నీ కూడా మా మా గురుగారు వేదాంత నరసింహమూర్తి గారు ఆధ్వర్యంగా జరిగినది.
ఉమ్.
ప్రతి ఏటా కూడా మేము ఇక్కడ చేసేటి నాలుగు కార్యక్రమాలు. ఒకటి మొదటిది వార్షికోత్సవం వస్తుంది, అంటే చైత్ర పౌర్ణమి రోజు, ప్రతి చైత్ర పౌర్ణమి రోజు వచ్చేది వార్షికోత్సవం మాది. ఆ రోజు మేము ఇక్కడ చండీ హోమంతో పాటు దాదాపు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు కూడా అన్నదానం ప్రకారం కార్యక్రమం జరుపుతాం.
ఓకే.
దాని అనంతరం దాని తర్వాత వచ్చేది ఆషాఢ మాసమే. ఆషాఢ మాసంలో మేము చేసేది ఆల్రెడీ మీకు వివరించాను నేను. నాలుగు నాలుగు శుక్రవారాలు ఉంటాయి. ఒక శుక్రవారం ప్రతిది ఒక్కొక్క డిఫరెంట్ అలంకరణతో అమ్మవారు చేస్తాం. అలానే ఈ బోనాల రోజు మాత్రం ఖచ్చితంగా మేము శాకంబరి చేస్తాం. అంటే ఇంకోటి కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మా కమిటీ సభ్యులలో గౌరవంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మా కమిటీ సభ్యులలో ఒక అతను వెజిటేబుల్ వెండర్ ఉన్నారు. ఆ వెజిటేబుల్ వెండర్ అతనే మొత్తం ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా అతనే చేస్తారు. ఆయన ఒక్క రూపాయి కూడా మా దగ్గరికి తీసుకోరు. ఆయననే మొత్తం ఇవన్నీ కూడా ఆయననే సప్లై చేస్తారు. మొత్తం మాకు చెప్తూ ప్రతిదీ కూడా ఆయననే తీసుకొచ్చి మేమేం కూడా చెప్పాం, మీరు తీసుకురండి అది తీసుకురండి అని. అలానే ఇదేంటంటే మేము ఒక డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీ కా కాకుండా మేము ఒక ఫ్యామిలీ లెక్క ఉంటాం. ఇక్కడ అందరం కూడా అన్నదమ్ములం అని కలిసిమెలిసి ఉండే చాలా ఉంటాం. అదే అమ్మవారు మాకు ఆశీస్సిస్తుంది.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ బోనాల బోనాల శుభాకాంక్షలు. ఆ, ఇక్కడ రంగరంగ వైభవంగా బోనాలు జరుగుతున్నాయి. అమ్మవారి పాత్రులకి ప్లస్ అమ్మవారి దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలని, వీరందరికీ కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకేమైనా హారతిస్తారా అమ్మవారికి ఇచ్చి?
అయిపోయిందా అన్న?
ఆఫ్ చేసానా మేడం?
ఆ, చేయొద్దు, ఉంచండి. హారతి హారతి ముందుకు వచ్చేయండి.
ఫోటో తీ.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరభ్యः సర్వేభ్యో సర్వేభ్యः నమస్తే స్తుతోభ్యः మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ చ మంగళం.
వెనకాల పోవట్లే, వెనకాల.
ఓం శ్రీమాతనలవచమాతా స్మాభ్యాయుష్యేంద్రియ ప్రతిష్టతే. ఓం సర్వమంగళమంగళే శివే సర్వార్థసాధికే క్షేత్రే దేవి గౌరీ నారాయణ మంగళాదే. ఓం శ్రీమాతా నల్లవచ్చమాతా నమః. ఓం తదేవ లక్ష్మం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవలం తదేవ లక్ష్మీ విధేతే సంపదా లాభస్తే జయస్తే కుదస్తే సాంప్రాజేశానుచరస్యాం హృదయస్థో జనాన్ సర్వే దేవ భవతే ధ్రువాన్ హమ్యాచింతయంతో మా జనా పరిపాసతే తేషాం నిత్యాయుక్తానాం యోగక్షేమం వహామ్యహమస్మి ते सकलकल्याणभाजनं यत्र जायते.
కొబ్బరి తేలే.
సంజాం సర్వేషారంభ కార్యసూత్రే భువనేశ్వర దేవాసంతమం సర్వేషాన్యహం శ్రీమాతాస్మాద్యాయుష్.
మీ అందరికీ అమ్మవారు దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆల్ కమిటీ మెంబర్స్కి thank you, కృతజ్ఞతలు.
ఓం శ్రీమాతాస్మాత్ పాద నమః. శ్రీమా.